పెద్ద భారతదేశంలో అంటే మనం ఇంత సెక్యులర్ కంట్రీ అనొచ్చు, లేదంటే లార్జెస్ట్ గ్రోతింగ్ ఎకానమీ అని చెప్పొచ్చు. నేను కొన్ని బ్రాండ్ల పేరు చెప్తాను, మీరు చూడొచ్చు sir. IndiGo, Air India, Jio Fiber, Airtel Xstream, అలాగే జియో, ఎయిర్టెల్, ఓలా, ఊబర్, ఫ్లిప్కార్ట్, అమెజాన్, స్విగ్గీ, జొమాటో, అలాగే టెక్ కంపెనీస్లో వచ్చేసి గూగుల్ యాడ్స్ ఒకటి, మెటా ఒకటి, అలాగే నౌకరీ ఒకటి, లింక్డ్ఇన్ ఒకటి, బ్లింకిట్, జెప్టో.
ఇప్పుడు మీరు
సార్ వీటి గురించి ఇంత పెద్ద భారతదేశంలో యా అసలు ఇంకో ప్లాట్ఫామ్ ఇంకో ప్లాట్ఫామ్కి రావడానికి కానీ లేదంటే ఇంకొక వ్యక్తి రావడానికి కానీ ఛాన్సెస్ లేదంటారా?
ఉండదు. ఇప్పుడు మీకు మీరు అదే మీరు అడిగిన దానికి ఎగ్జాంపులే చెప్తున్నాను. మెటాకి సంబంధించిన యూట్యూబ్ మీడియా, యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ కార్పొరేట్ మోనోపోలీస్. మీరు రీసెంట్గా దాని పవర్ ఎట్లా ఉందో కూడా చూపించింది కదా. ఎగ్జాంపుల్ ఏంటి, గవర్నమెంట్కి సంబంధించిన ఒక యాప్, ఆ యాప్ని కంపల్సరీ అన్ని ఫోనుల్లో ఉండాలి అని అంటే ఫస్ట్ ఐఓఎస్ ఏం చెప్పింది, యాపిల్ ఐఓఎస్ వద్దు అని చెప్పింది. ఆండ్రాయిడ్ దాకా రాలా ఇంకా, వాళ్ళు కూడా అదే సమాధానం చెప్తారు. చూసారా, ఇదంతా కూడా పూర్తిగా కార్పొరేట్ మోనోపోలీ. వాళ్ళు అడ్డం తిరుగుతారు, ఇంకొకళ్ళని రానీరు. తెలుసు అది సర్వైలెన్స్ చేసిద్దా, ఇది ఎవడమే సర్వైలెన్స్, ప్రజల మీద కాదు సర్వైలెన్స్, అసలు ఈ యొక్క ఫోన్లో ఎటువంటి యాక్టివిటీ జరుగుతుంది అనే సర్వైలెన్స్ చేసిద్ది, ప్రజలకు సంబంధించిన డేటా వీళ్ళు ఎలా అప్లోడ్ చేసుకుంటున్నారు, ఎక్కడ తేలుతుంది అనేది పూర్తి సర్వైలెన్స్ అయితే వాటితో.
మరి జనాలు కూడా మేము మేము ఐఓఎస్కి మారిపోతామని చెప్తున్నారు కదా సార్, ఇండియన్ యాపిల్స్కి మారిపోతాం అంటున్నారు. మరి సంచార్ సాథి యాపే కదా మీరు చెప్పేది?
సంచార్ సాథి యాప్కి సంబంధించి నేను అది మళ్ళీ డీటెయిల్లోకి వెళ్తే అది డిఫరెంట్ సబ్జెక్ట్. బట్ ఒక కార్పొరేట్ మోనోపోలీ గురించి చెప్తున్నా. ఇప్పుడు ఎగ్జాంపుల్ బ్లింకిటే ఉంది, బ్లింకిట్ కానివ్వండి, కొన్ని కొన్ని ఈ జెప్టో సర్వీసెస్ ఇవి ఉన్నాయి. ఇప్పుడు సి ఏం చేస్తున్నారు, చాలామందికి ఎంప్లాయ్మెంట్ బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు, మన తెలుగు వాళ్ళకి ఏం ఎంప్లాయ్మెంట్ లేదు అక్కడ క్లియర్గా. వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారు.
బంగ్లాదేశ్
ఇంకోటి ఏంటి, వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి చాలా మటుకు చిన్న చిన్న వ్యాపారస్తులు మొత్తం కిరాణా కొట్లు చిన్న చిన్న అన్నీ కూడా లేచిపోయినాయి. రేపొద్దున కరోనా కరోనా లాంటిది వచ్చినప్పుడు, లాస్ట్ టైం కరోనా వస్తే ఏమైంది,
ఫుడ్
ఫుడ్ చిన్న కేజీలో కూడా రైస్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, చిన్న షాప్కి వెళ్ళి కొనుక్కొని వస్తారు. యాజ్ పర్ కరోనా వల్ల మేము బంద్ చేస్తున్నాం అని చెప్పి బ్లింకిట్ ఒకటేసారి క్లోజ్ చేస్తే అప్పుడు ఏమవుద్ది ప్రజల పరిస్థితి? ఆకలితో చచ్చిపోయే శవాలు కరోనా కంటే ఆకలితో చచ్చిపోయే వాళ్ళు ఎక్కువ అవుతారు. అలాంటి పరిస్థితులు కార్పొరేట్స్ తీసుకొని వస్తారు. చూడ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఆ ఈరోజు బ్లింకిట్ వల్ల ఎంతోమంది చిన్న చిన్న వ్యాపారస్తులు నష్టపోయి ఉన్నారు. సూపర్ మార్కెట్స్ వల్ల, సూపర్ మార్కెట్స్లో కూడా లోకల్ గుడ్స్ని కొనుక్కోకుండా వేరే స్టేట్ల నుంచి తీసుకొని వచ్చి అదొక మోనోపోలీ అయిపోయారు. మన వాళ్ళకి ఎక్కడ ఉన్నాయి జాబులు? తెలుగువాడు అనేవాడు వీళ్ళు జా మేము ఎంప్లాయ్మెంట్ని ఇస్తాం అంటున్నారు తప్పితే ఎక్కడ కూడా తెలుగువాడు లేడు. అంతేకాకుండా మిగిలిన ఇప్పుడు ఒక నైంటీ నైన్ ఏకర్స్ లేదంటే ఇంకొకటి తీసుకోండి, లోకల్గా ఉండే ఎంప్లాయ్మెంట్ ఎంతోమంది బ్రోకర్లు రోజుకి రోడ్డుకు ఒక పది మంది ఉంటారు. ఎవరికైనా జీవితంలో ఒక సెకండరీ ఇన్కమ్ అనేది ఉంటుంది. రియల్ ఎస్టేట్ అనేది ఒక సెకండరీ ఇన్కమ్, దానికి క్వాలిఫికేషన్ అక్కర్లేదు. ఒక మీడియేటింగ్ చేస్తే సడన్గా అది మంచి డీల్ అయితే కనుక వాడికి ఒక ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. దాంతో ఒకటేసారి సెటిల్ అయిపోయిన సంఘటనలు కూడా మనం చూసాం.
ఆ బ్రోకర్ వ్యవస్థను తీసి బ్రోకర్ వ్యవస్థ వల్ల ఇప్పుడు ఒక ఒక పర్సన్ కొనేవాడు కానీ అమ్మేవాడు కానీ వెళ్తాడు, ఆ ఏరియా రీసెర్చ్ చేసుకుంటాడు, ఫిజికల్గా చూసుకుంటాడు, ఇది మంచిదా కాదా, డే ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, గవర్నమెంట్ ల్యాండా ఏమన్నా ఉన్నాయా, ఎఫ్టీఎల్ ల్యాండ్ అని చూసుకుని కొనుక్కుంటాడు. ఈ రోజున ఆన్లైన్ చేసిన తర్వాత ఏమైందనంటే పూర్తిగా వాడిచ్చేది నాలుగు నాలుగు వేల మందికి ఎంప్లాయ్మెంట్ అయితే కొన్ని కోట్ల మంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని లాగేసుకొని వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒకప్పుడు ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అనేది ఆర్గానిక్గా వెళ్ళింది తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఆర్గానిక్గా అదంతకు అదే ప్రజలకి ప్రజలు ఇక్కడ బాగుంటుంది ఇక్కడ బాగుంటుంది అని కొనుక్కుంటూ ఒక ఒక మౌత్ టాక్తో రియల్ ఎస్టేట్ అనేది డెవలప్ అయింది. ఈ రోజున ఏంటంటే ఒక కార్పొరేట్ టాక్, వీడే భూమి క్రియేట్ చేస్తాడు, పలానా ఈ ఏరియాలో భూమి వస్తుంది అని అంటాడు, ఒక ఫేక్ బెలూన్ క్రియేట్ చేస్తాడు. ఎందుకు అని అంటే బిల్డర్తో కొమ్మక్కు అవుతాడు. బిల్డర్లతో కొమ్మక్కు అయినప్పుడు వాడికి ఎంతో కొంత బిల్డర్కి ఎక్కడ రేటు తక్కువ ఉంటే ల్యాండ్ రేటు అక్కడికి వెళ్ళి కట్టుకుంటాడు. ఇంతకు ముందు ఏంటి, భూమి ఉన్న ఏరియాలోనే రేట్ ఎక్కువైనా కట్టేవాడు, కొనేవాళ్ళు, కొనేవాడికి మళ్ళీ రేటు రెండు సంవత్సరాల్లో పెరిగేది, మళ్ళీ అమ్మేవాళ్ళు, ఒక ట్రాన్సాక్షన్ జరిగేది. కానీ ఇక్కడ నైన్టీన్ ఏకర్స్ ఏకర్స్ కానీ నో బ్రోకర్, బ్రోకరే వద్దని చెప్పి ఆడే బ్రోకర్ లాగా తయారైన ఆ బ్రోకర్ గాడు కూడా ఏం చేస్తున్నాడు ఇప్పుడు, వాళ్ళు ఫేక్ బెలూన్ క్రియేట్ చేస్తున్నారు. రేటు తక్కువ ఉన్నది, బిల్డర్కి ఎక్కడ అసలు అక్కడ మార్కెటే లేని ప్రదేశంలో అపార్ట్మెంట్ కడితే ఇక్కడ సూపర్గా ఉంటుంది ఫ్యూచర్ అని చెప్పి ఒక ఫేక్ బెలూన్ క్రియేట్ చేస్తే ప్రజలు వెళ్ళి అక్కడ కొంటున్నారు. కొన్న తర్వాత సంవత్సరంలో రేట్ రాదు, ఐదు సంవత్సరాలైనా రేట్ రాదు, పది సంవత్సరాలైనా రేట్ రాదు. రేట్ రానప్పుడు అది పూర్తిగా ట్రాన్సాక్షన్ ఆగిపోతుంది. అందుకని రియల్ ఎస్టేట్ పూర్తిగా డౌన్ అయింది. So corporate monopoly in every sector is most dangerous. అది not good for you know మన ఇండియా ఎకానమీకి కానీ వీటికి కానీ మంచిది కాదు. వీళ్ళకి సర్టెన్ ఒక చోట ఎండ్ పాయింట్ ఉండాలి, ఒక బౌండరీ లైన్స్ ఉండాలి. ఒక ఎగ్జాంపుల్ బ్లింకిట్నే తీసుకుంటే మినిమం వెయ్యి రూపాయలు పర్చేజ్ చేస్తేనే ఆన్లైన్ పర్చేజ్ మేము యాక్సెప్ట్ చేస్తాం. వెయ్యి రూపాయల కింద ఏమన్నా ఉంటే ఆ ఆర్డర్ని యాక్సెప్ట్ చేయకూడదని పెడితే చిన్న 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 షాపులు, చిన్న చిన్న వ్యాపారస్తులు బాగుపడతారు. పాపం వాళ్ళది డైలీ లైఫ్, వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళకి అదే వచ్చు వ్యాపారం. వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు రెండు తరాలు గడిచిపోయిన వాళ్ళు ఉంటారు. సరే పిల్లలు పెద్దోళ్ళు అయినా ఈ రోజుకి ఇంట్లో కూర్చొని చిన్న వ్యాపారం, లేదంటే ఎవరైనా వ్యాపారస్తులు అంటే పలానా వైశ్య కమ్యూనిటీయే కాదు వేరే కమ్యూనిటీ వాళ్ళు కూడా ఏమీ చేసుకోలేకపోతే ఒక ముసలావిడ ముసలాయన కలిసి అక్కడ కూర్చొని చిన్న బడ్డీ కొట్టు ఒకటి పెట్టి ఏదో నడుపుకుంటారు. అలాంటి షాపులన్నీ మూతపడిపోతుంటే చెప్తున్నాను బ్లింకి. అందుకని బ్లింకిట్ లాంటి సంస్థలకు కూడా మీరు వెయ్యి మినిమం పర్చేజ్ చేస్తే మీరు ఆర్డర్ని యాక్సెప్ట్ చేయాలి. వెయ్యి కింద ఉంటే కనుక ఆర్డర్ యాక్సెప్ట్ చేయకూడదు. ఆటోమేటిక్గా ఏం చేస్తారు, ఇప్పుడు రెండు పాల ప్యాకెట్లు కొనుక్కోవాలంటే ఆన్లైన్లో పెట్టకుండా దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి ఆ రెండు పాల ప్యాకెట్లు కొనుక్కొని వస్తారు. హండ్రెడ్ కాదు thousand rupees minimum, minimum thousand రూపీ.
కానీ వీళ్ళ rules ఇలా ఉన్నాయి.
వాడు రూల్స్ హండ్రెడ్ పెట్టిండు, గవర్నమెంట్ పెట్టాల్సిన రూల్ థౌజండ్. ఎందుకంటే నీకు ఒక షాపు లేదు ఏం లేదు, ఎక్కడో ఒక చోట పెట్టి నువ్వు ఇరవై కిలోమీటర్ రేడియస్ నీ దగ్గర డబ్బు ఉంది. కానీ ఇప్పుడు అంబానీ గారు ఉన్నారు, ఆయన దగ్గర రెండు మూడు లక్షల కోట్లు ఉంది, రెండు మూడు లక్షల కోట్లు ఉంది కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆయన చేతిలో లక్ష కోట్లు ఉంది కదా అని ఒక పది షిప్పులు పెట్టి సముద్రం అంతా ఒక పదివేల కోట్లు ఒక ఐదు వేల కోట్లు పెట్టి పెద్ద పెద్ద షిప్పులను పెట్టేసి చేపలన్నీ పట్టుకొచ్చి ఇండియా మొత్తం ఫ్లడ్ చేశాడు అనుకోండి.
మత్స్యకారులు ఏమైపోతారు? ఆ బుద్ధి ఉండాలి కదా. ఎట్లా అసలు ఎట్లా పొలిటీషియన్లు కూడా ఏమైందా, బుర్ర ఉందా లేదా? సగం టైం వీళ్ళంతా కూడా మీటింగులకేనో, సగం టైం ఏమో ఆ అపోజిషన్ పార్టీలని అపోజిషన్ పార్టీ ఇవ్వడం, పవర్లో ఉన్న పార్టీ తిట్టడానికి సరిపోతుంది తప్పితే కొంచెమన్నా బుర్ర పెట్టి చదువుకున్నారా లేదా? చదువుకున్న ఇట్లా మినిస్టర్లని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటప్పుడు ఫస్ట్ అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా
Comes to politician, they are the policy makers అని మనం ఆ, నమ్ముతుంటాం సార్. అయితే నిజంగా నిన్న ఏవియేషన్ మినిస్టర్ చెప్పినట్టు, రామ్మోహన్ నాయుడు గారు చెప్పినటువంటి విషయము, మాకెంతో మంది దాదాపు ముప్పై వేలకు పైగా సివిల్ ఏవియేషన్లో ఎంప్లాయీస్ ప్రత్యక్షంగా పరోక్షంగా కావాలి, ఫ్లైట్ని నడిపే వాళ్ళు తక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీస్ ఇంకా ముందుకు రావట్లేదని చెప్తున్నారు. మరి ఈ ముప్పై వేల కంపెనీ డ్రైవర్ అంటే పైలట్లకు సంబంధించినటువంటి అవసరం ఉన్నప్పుడు అక్కడ ట్రైన్ అయ్యేటువంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ, ట్రైన్ అయ్యేటువంటి ఇన్స్పెక్టర్ అంటే ఇన్స్ట్రక్టర్స్ కానీ మన దగ్గర ఉన్నారా sir? What about the politician stock?
See politician, that is what I'm trying to say. మీరు అన్న మాట నాకు అర్థమైంది. ముప్పై వేలు ఇన్ the sense అది scope scope in the sense ఇప్పుడు ఏవియేషన్ ఇండస్ట్రీ అనేది పెరుగుతుంది కాబట్టి నెక్స్ట్ రాబోయే పది పదిహేను ఇరవై సంవత్సరాల్లో, ఎందుకంటే ఈరోజు పైలట్ ట్రైనింగ్ కావాలంటే కంపల్సరీ అమెరికా పోవాల్సిన పరిస్థితి, కోటి రెండు వెళ్ళాల్సిన కోటి రెండు కోట్లు పైనే ఉంది.
అవసరం అవ్వదు. ఆఫ్రికా.
సో దాన్ని సామాన్యుడికి, అంటే మన వాళ్ళు టాలెంటెడ్ కదా, సామాన్యుడికి అందుబాటులో ఇట్లాంటి సర్వీసెస్ని ఇట్లాంటి ట్రైనింగ్ని గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా చేస్తే బాగుంటుంది. అదే లైక్ పోలవరం ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్ట్ కడతా కడతా అంటున్నారు, కట్టి ఆ నీళ్ళు వచ్చేసరికి
నాలుగు సార్లు కొట్టుకొని పోయింది.
కట్టి ఆ పోలవరం ప్రాజెక్ట్ కట్టి ఆ నీళ్ళు వచ్చేసరికి సాగు చేయడానికి రైతు ఉండాలి కదా. రైతులందరూ ఏం చేస్తున్నారు, మైగ్రేట్ అయ్యి సిటీల్లోకి వచ్చి వాచ్మెన్లో పోతున్నారు. కొంచెం డబ్బు ఉండి ఇక్కడ వాచ్మెన్గా బతకడం నచ్చని వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి అమెరికా పోయి విజిటింగ్ వీసా మీద అక్కడ వాచ్మెన్లో ఉండి అక్కడ పని చేసుకొని బేబీ సిట్టింగ్ చేసుకొని వస్తున్నారు. ఎవడో వ్యవసాయం చేస్తున్నాడు, మీరు నీళ్ళు ఇచ్చే టైంకి, మీరు ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే టైంకి వాళ్ళు వ్యవసాయం చేయనప్పుడు మీరు కట్టేం చేస్తారు, మీరు మునగటానికి తప్పితే. అంటే బేసిక్ థియరీ చెప్తున్నా నేను.
ఓకే.
ఏదైనా సబ్జెక్ట్ని మీరు ఒక స్కిల్ డెవలప్మెంట్ అని అంటే ఊరికే వెల్డింగ్ గ్యాస్ కటింగ్ నేర్పిస్తున్న స్కిల్ అంటే ఏంటి, current market, current world market ఎలా ఉంది, ఎలాంటి స్కిల్స్ నేర్పించాలి, ఎలా ఎంత ట్రైన్ చేయాలి అంటే వీటికంటూ హబ్స్ పెట్టాలి. హబ్ అంటే ఊరికే చెప్తున్నా కదా, చాలా సొఫిస్టికేటెడ్ హబ్స్, లేదనంటే కనుక ఒక you know అంటే ఇన్నోవేషన్ కావాల్సినవి, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ కావాల్సిన ఇట్లాంటి హబ్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉంటేనే అప్పుడు ఏదన్నా బాగుంటుంది అనమాట ట్రైన్ చేయడానికి వీళ్ళని. ఈవెన్ పైలట్స్ కూడా ఎగ్జాంపుల్ నేను చెప్పేది, ఏవియేషన్ ఇండస్ట్రీ అనేది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది మన దాంట్లో. ఇప్పుడు అంటే ర్యాపిడ్ గ్రోతే ఉంది, దానికి తగినట్టుగా మనం ఇది చేయాలంటే రామ్మోహన్ నాయుడు గారు లాంటి విజన్ ఉన్న విజన్ ఉన్న లీడరు అంత ఈజీగా దొరకరు. అఫ్కోర్స్ ఆయన టీడీపీ పార్టీ ఇంకో పార్టీ, ఆయన వైసీపీలో ఉన్నా మనం పొగుడుదాం, ఇంకో పార్టీలో ఉన్నా పొగుడుదాం, పని ముఖ్యం. మనం మనిషిని చూసినప్పుడు అర్థం అవుద్ది. అక్కడ పార్లమెంట్లో చూడండి ఎంతమంది ఉంటారు, వాళ్ళు మాట్లాడే మాటలకు అర్థమే ఉండదు. తెలుగు వాళ్ళు అంటే నల్లోళ్ళు అని చెప్పి కామెంట్లు చేసిన వాళ్ళు కూడా ఇంకా ఆడ బతికి తిరుగుతున్నారు. చెప్తున్నాను, ఈ రకమైన నాయకులు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి రామ్మోహన్ నాయుడు గారు ఎవరైతే ఉండో ఆయన ఆయన విజన్ బాగుంది, ఆయన కష్టపడి పని చేస్తున్నాడు. అఫ్కోర్స్ పైనుంచో కింద నుంచో అక్కడ ఇష్యూస్ వచ్చినాయి, అట్లా అని చెప్పి మనం తెలుగు వాళ్ళం, నిర్మలా సీతారామన్ గారిని తమిళ వాళ్ళు ఎలా పోగొట్టుకున్నారు ఆ రోజుల్లో, వాళ్ళ ఇంతే తీసి పడేశారు. మన తెలుగుడు ఎవరు వెళ్ళినా, ఏ పార్టీ వాడు వెళ్ళినా సరే మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. నేషనల్ లెవెల్లో అటు నార్త్లో మనోడు వెళ్ళినప్పుడు అక్కడ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నప్పుడు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందరికి నోటుకొచ్చినట్టు మాట్లాడటం కాదు, అది మీరు రేపొద్దున మీకు కూడా వస్తుంది అట్లాంటి పరిస్థితి. సో మనం సపోర్ట్ చేసి మనం ఏం చేసుకోగలం, ఒక సెంట్రల్ మినిస్టర్ ఇచ్చినప్పుడు స్టేట్కి మనం అతని నుంచి ఎంతవరకు మనం ఇది చేసుకోగలం అనేది చూడాల్సిన అవసరం ఉంది. రామ్మోహన్ నాయుడు గారు అని అంటే టీడీపీ పార్టీకి సంబంధించిన ఆయన అయ్యి ఉండొచ్చేమో, కానీ ఈ central minister to India, okay, అది గుర్తుంచుకోవాలి అనేది చెప్తున్నాను.
Thank you sir, thank you so much. Right, ఇది పరిస్థితి. ఒక వ్యవస్థ ద్వారా జరిగినటువంటి ఏదైతే తప్పుని ఒక మనిషి మీద కావచ్చు, లేదంటే తెలుగువాడి మీద నెట్టడం అది హాస్యాస్పదం అని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి రానున్న రెండు పైలట్ల కావచ్చు, రెండు ఎయిర్పోర్ట్లకు సంబంధించినటువంటి ఎంత కృషి చేసినటువంటి పరిస్థితి మనకంతా తెలుసు. కానీ అటువంటి వ్యక్తిని, అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళని, విజన్ ఉన్నటువంటి వాళ్ళని ఏదో నార్థన్ మీడియా మనకంతా కూడా డామినేట్ చేస్తూ, లేదంటే మనకున్నటువంటి ఆ బలాలను వాళ్ళంతా కించపరుస్తూ మాట్లాడడం ఎక్కడ కూడా సమంజసం కాదంటూ, ఇదే జరిగినటువంటి ఆ పరిస్థితి కావచ్చు, జరిగినటువంటి తేలొచ్చినటువంటి సమస్యలను ఎక్కడైతే రేజ్ అయినటువంటి సమస్యలు అక్కడే ఆ పులి స్టాప్ చేసే విధంగా కూడా అంతా పనిచేయాలి తప్ప ఒక వ్యక్తి మీదనో, లేదంటే ఒక వ్యవస్థ మీదనో, లేదంటే ఒక తెలుగు వారి మీదనో నడిపించాల్సినటువంటి, గెట్టేయాల్సినటువంటి పరిస్థితి అయితే రాలేకపోవచ్చు అని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఏదైతే సమస్య వచ్చిన తర్వాత దానికి అడ్వాన్స్గా ప్రిపేర్ అయ్యే విధంగా ఎప్పుడో ఢిల్లీ హైకోర్టు కావచ్చు, లేదంటే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి వాళ్ళకు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఏదో శత్రు దేశంతో ఉన్నటువంటి టర్కీ లాంటి దేశంతో సర్వీసెస్లు కొని తెచ్చుకొని ఈ రోజు వరకు రావాల్సినటువంటి కారణం వాళ్ళ లోపాలు, వాళ్ళ వైఫల్యాలని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవోని మళ్ళా గవర్నమెంట్ రిటర్న్ చేసుకునే విధంగా చేసినటువంటి, బిహేవ్ చేసినటువంటి కొన్ని ఎయిర్లైన్స్ని హండ్రెడ్ పర్సెంట్ బ్యాన్ చేస్తే తప్ప వాళ్ళకు బుద్ధి రాదంటూ కూడా ప్రజలు చెప్తున్న దానికి మీరు కమెంట్ ఏంటి? లేదంటే ఇండిగోకు ఉన్నటువంటి ఫ్లైట్లకు సంబంధించినటువంటి సర్వీసెస్ రద్దు అవ్వడానికి కావచ్చు, లేదంటే ఎక్స్టెన్స్ అవ్వడానికి కావచ్చు, లేదంటే తీవ్ర ఇబ్బందులు మన దేశ ప్రజలే, మన సిటిజన్సే ఇబ్బంది పడడానికి గల కారణాలు ఒక ఒక వ్యవస్థన, లేదంటే ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి వెనకాల మనుషులు కూడా కింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి మిత్రులరా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.